చెప్పండి ఈ లైన్ ఏంటి ఇదే క్వశ్చన్ అడిగితే పసుపు తాడు అంటారు ఏంటంటే అది మన కాన్సెప్ట్ కాదు మన కాన్సెప్ట్ ఏంటంటే దిస్ సైడ్ బట్ టాపిక్ లెఫ్ట్ రైట్ గురించి కాదు సెంటర్ పెళ్లి చేసుకోబోతున్నా తదిమి బ్యాచ్ గురించి వీళ్ళు పెళ్ళి చేసుకోవాలా వద్దా చేసుకుంటే లైఫ్ ఏమవుతుంది చేసుకోకూర్తి ఇంకేమవుతుందో ఎవరిని చేసుకోవాలి ఎలా సెలెక్ట్ చేయాలి అని ఐఏఎస్ క్వశ్చన్ పేపర్ అందుకున్న ఎల్కేజీ స్టూడెంట్ లా ఉంటారు ప్రజెంట్ నేను కూడా తకిట తదిమి బ్యాచ్ లోనే ఉన్నాను సో సింగల్స్ దాటే వచ్చా కపుల్స్ నాకు అర్థమైంది సింగిల్స్ ఏమో మ్యారేజ్ ని అలా చందమామలా చూస్తారు అందంగా పోయిట్రీలా కపుల్స్ ఏమో చంద్రమండల మీద దిగినట్టు ఫీల్ అవుతారు ఎటు చూసినా రాళ్ళు రప్పలు నో గ్రావిటీ నో ఆక్సిజన్ కదా చంద్రమండలం నాసా క్లాసెస్ ఉన్నాయి రిలేషన్షిప్ లోకి వెళ్ళాలంటే మనమే ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయాలి ఈ అర్థం కాలేదు నీకు ఎలాంటి వాడు కావాలో చెప్పు హైట్ ఎంత కావాలో చెప్పు చదువు ఎంతో చెప్పు ఆస్తి ఎంతో అంటుంటే నేనే చెప్పాను తెలుసా కాబోయేవాడు నా చెప్పుతో సమానం నా సైజ్ నాకు కావలసిన సైజ్ రెండు ఒకటే సైజ్ ఎయిట్ ఇది ఇది నేను కాబోయేవాడు ఈ దేవుడు ఈ రెండింటినీ షోరూంలో పెట్టినట్టు పెట్టకుండా ఎక్కడో విసిరేసి నేను దాటే తొందరలో దొరికిన చెప్పులు వేసుకున్నానే అనుకో చూడ్డానికి పక్క పక్కన జతలా కనిపించినా ఒక లెగ్ క్యాంట్ వాక్ చేస్తుంది ఇంకో లెగ్ మూన్ వాక్ చేస్తుంది ఈ చెప్పుల కాన్సెప్ట్ మా సుబ్బుకి చెప్తే జప్పచకొట్ట చెప్పిన సంబంధం చేసుకో అంటాడు సుబ్బు మా నాన్న ఆఇందేం పోయింది లైఫ్ పార్టనర్ ని సెలెక్ట్ చేసుకునే విషయంలో తేడా వస్తే బెడ్ మీద దయ్యం తోడుకోవాల్సిస్తుంది వస్తుంది ఆల్ ఫర్ మనం ఎందుకు వచ్చాం ఇక్కడికి వెళ్ళి ఫోటో అడుగు వెళ్ళు వెళ్ళు hey షూ ఇదిగోండి మిషు థ్యాంక్ యూ అండి షో సూపర్ గా ఉంది రియల్లీ థ్యాంక్ యూ జోక్స్ అయితే అదిరిపోయే యాక్చువల్ గా లైఫ్ లో ఇప్పుడు నేను ఈ లైన్ మీదే ఉన్నాను ఇరవై రోజుల్లో నా పెళ్లి కానీ మీ వల్ల ఒక ప్రాబ్లం వచ్చింది నాకు నా వల్ల మీ ఫోటో వల్ల నాకు వచ్చిన సంబంధాల్లో మీది ఒకటి జాతకం సెట్ అవ్వలేదు తిరిగి ఇద్దామని మీ నాన్న దగ్గరికి వెళ్తే అందులో ఫోటో మిస్ అయింది అక్కడ మొదలైందండి టార్చర్ నూట నలభై మిస్ కాల్స్ అండి అదిగో ఇంకోటి తుప్పనే అండి ఓ మా సుబ్బు దగ్గర ఇరుక్కున్నావా అందుకే మీతో ఫోటో ఇచ్చేస్తే మీ నాన్నకి ఇచ్చేసి ఈ లైన్ దాటేసి హ్యాపీగా పెళ్లి చేసుకుని యూవర్స్ వెళ్ళిపోతానండి ఈ లైన్ దాటడం ఎంత కష్టమో అని గంట షో చేస్తే నువ్వేంటి ఇలా ఇస్తే అలా దాటేస్తానంట నాకు అంత కన్ఫ్యూషన్ లేదండి నా క్లారిటీస్ నాకు ఉన్నాయి డార్లింగ్ నాకు కాఫీ చెప్పు షా అనా ఫోటో ఇస్తే ఫోటోనే కదా

ఫ్యామిలీస్ కలవటం బాగా చూసుకోవడం అదే కదా అది కూడా కదా కిడ్స్ వితౌట్ కిడ్స్ నో హ్యాపీ మ్యారీడ్ లైఫ్ మా బావ చెప్తూ ఉండేది కాదా లాస్ట్ చెప్పా లాస్ట్ ఛాన్సా వన్ మినిట్ ఫస్ట్ ఇదే చెప్పాల్సింది లవ్ అండి లవ్ లేకుండా మ్యారేడ్ లైఫ్ లేదు కదా కరెక్ట్గా చెప్పాను కదా ఇచ్చేస్తారు కదా అయ్యో ఏమైంది నేను ఇవ్వండి పోయా ఇంతకన్నా ఏముంటుందండి కొంచెం వైల్డ్గా థింక్ వైల్డ్ వైల్డ్గానా

సెక్యూర్డ్ లైఫ్ అన్ని పనులు షేర్ చేసుకునే హస్బెండ్ కావాలి ఐ ఐనీ డొమెస్టిక్ సపోర్ట్ నాకు జాయింట్ ఫ్యామిలీ అంటే చిరాకు ఎక్స్పెక్టింగ్ ఫ్రీడమ్ ఐవేగా కాదా ఇంకేముంటుందండి మ్యారీడ్ లైఫ్ లో అందరూ ఇవే ఎక్స్పెక్ట్ చేస్తారు కదా కొంచెం వైల్డ్ గా థింక్ చేయి డార్లింగ్ ఈ పిల్ల నాకు సెట్ అవదరా హర్ష ఎగ్జాక్ట్లీ లెవెన్ ఫోర్టీన్ కి కృష్ణారావు గారి ఇంటికి వచ్చేయండి అదే ఒక చిన్న పని బయటకి వెళ్ళి నువ్వు వచ్చేసాడు సరే టైం వచ్చేయండి ఏంటి మీటింగ్ రే ఈ పిల్ల ఏమో ఫోటో ఇచ్చేలా లేదు వీడేమో సుదీర్ ఉన్నదాళ్ళు ఏం చేద్దాం అరే అమ్మాయి బల్లేదు అనుకో వాళ్ళ అమ్మని పడి ఫోటో కోసంరా రా హర్ష వచ్చేశాను అయితే మీరు సుబ్బు దగ్గర ఇరుక్కున్నారన్నమాట మీకు ఆ ఫోటో ఇవ్వాల్సిందే ఒక్క నిమిషం ఇవన్నయ్యంట్లో ఉన్న ఫోటోలు ఏంటి అలా చూస్తున్నారు మా ఆయన ఎప్పుడైనా ఏదైనా చెప్పి చేస్తారా ఏంటి జాతకాల్లో మీకు ఏ ఫోటో ఇచ్చారో ఏమో నేను గుర్తుపట్టి చూద్దాం ఇది మీ అమ్మాయి కాదే అది నేను పెద్ద పని చేయనప్పుడు దిగింది గట్టిగా దొరికేసాము ఇంకోటి కొనుక్కున్న బొమ్మ అదిగో గ్రీన్ కలర్ డ్రెస్ వేసుకుంది ఆ బొమ్మ అయ్యేమో స్కూల్లో వచ్చిన మెడల్స్ అదేమో ఫస్ట్ టైం స్కూల్ టిఫిన్ తీసుకెళ్లి పాత ఏది వదులుకోదయ్యా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటది మా ఇంట్లో అందరం ఒక్కో రకం మా ఆయనో రకం నా కూతురు ఏమైందే స్లిప్ అయ్యారు ఎలుకలాగా అట్టేట్రుక్కుతుందిరా బాబు ఇవే బాబు కొంచెం వేడి నీళ్ళు తీసుకురా